వంట గ్యాస్ సిలిండర్ ధరల పెంపుపై గృహిణులు భగ్గుమంటున్నారు. ఇప్పటికే నిత్యావసరాల ధరలు పెరిగిన తరుణంలో వంట గ్యాస్ సిలిండర్ రేటు కూడా పెంచడం సరికాదన్నారు. ఈ అంశంపై కాకినాడ ప్రజలతో inews ప్రతినిధి రాజేష్ ఫేస్ టు ఫేస్.
నిత్యం వాడే వంట గ్యాస్ ధర ఒక్కసారిగా యాభై రూపాయలు పెరగడంతో కేంద్ర చమురు శాఖ శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. అయితే యాభై రూపాయల ధర పెరుగుతుందని చెప్పి ఇప్పటికే కేంద్రం ప్రకటించడం, రాత్రి పన్నెండు గంటల సమయం దాటిన తర్వాత ఈ ధర అమల్లోకి వస్తుందని చెప్పి వారు చెప్పడంతో ఎక్కడికెక్కడ మహిళలైతే రోడ్డెక్కే పరిస్థితి కనపడింది. అయితే గత ప్రభుత్వంలో ఏవైతే వైసీపీ ప్రభుత్వం సంబంధించి కేంద్ర ప్రభుత్వం పెంచుతున్న ధరలను తగ్గించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూడాలి అని ఏవైతే కూటమి ప్రభుత్వం చెప్పింది, కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా యాభై రూపాయలు పెరగడం ఏంటి అని చెప్పి ఒక పక్క మహిళలైతే ఆందోళన చేసే పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మన వద్ద కొంతమంది మహిళలు వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, నేను చూసాం ఏవైతే చమురు శాఖ మంత్రి కేంద్ర కేంద్ర చమురు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి యాభై రూపాయలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. అంటే దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
ధర పేదలు ఏమైపోయినా పర్వాలేదు, కానీ చమురు బావుల మీద గ్యాస్ మీద ఎవరైతే పెత్తనం చేస్తున్నారో కార్పొరేట్ శక్తులు, వాళ్ళ కొమ్ము కాసే విధంగా ఈవేళ కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్రంలో కూట ప్రభు ప్రభుత్వం ఉంది. అందుకోసమనే ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలన్నీ విపరీతంగా పెరిగిపోతున్నాయి, అలాగే ఆదాయం తగ్గిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నిజవేతనాలు తగ్గిపోయి ఓ పక్కేమో ఉపాధి కూలీలు కూడా కూలి పని సక్రమంగా చెప్పని పరిస్థితి, ఆ డబ్బులు కూడా రావట్లేదు. అలాగే ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టే పనిలో ప్రభుత్వాలు ఉన్నాయి, ఆదాయం లేదు. పైగా మహిళలందరినీనేమో పెట్టుబడిదారులు చేసేస్తానంటున్నారు. ఏ రకంగా పెట్టుబడిదారులు చేస్తారు? ఇలా ధరలు పెంచేశారు విపరీతంగానే. ఇప్పుడు ధర యాభై రూపాయలు ఒకేసారి పెంచేశారు. ఏ రకంగా తట్టుకో తట్టుకోగలుగుతారు యాభై రూపాయలు పెంచడం అంటే? ఉజ్వల పథకంలో ఇచ్చే ఐదు వందల మూడు రూపాయలకి ఇస్తున్నటువంటి బండను కూడా ఈవేళ ఐదు వందల యాభై మూడు రూపాయలు చేసేసారు. ఏ రకంగా నిరుపేదలు ఇచ్చే పద ఇది అది ఉజ్వల పథకం ఉంది, అది కూడా ధర పెరిగిపోయింది. ఏ రకంగా తట్టుకుంటారు ప్రజలు? పైగా ఈవేళ అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు బాగా తగ్గిపోయినాయి, పతనం అయిపోయినాయి. అది అంతర్జాతీయ మార్కెట్ గగ్గోలు పెడుతుంది. ఇప్పుడు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పుడు ఇక్కడ ధర దానికి అనుగుణంగా ఇక్కడ ధరలు తగ్గాలి. ధరలు పెంచితే ఏం చెప్తున్నారంటే అక్కడ పెంచుతున్నారు కాబట్టి మేము పెంచుతున్నాం అంటున్నారు. మరి అక్కడ తగ్గినప్పుడు ఇక్కడ తగ్గాలి కదా. తగ్గించకుండా పెంచడం అంటే ప్రజల మీద మరింత భారాలు వేసేయడం, ఇది సరైనది కాదు. గత ప్రభుత్వం వేతనాలు తగ్గింతుంది, అలాగే ధరలు పెంచేస్తుంది అని చెప్పి గగ్గోలు పెట్టి ప్రజలందరూనేమో ఈవేళ ఈ ప్రభుత్వాలు తెచ్చుకున్నారు. కానీ అవే ప్రభుత్వాలు మళ్ళీ అదే పని చేస్తుంటే ఇంకా ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి, ఏ రకంగా చెప్పుకోవాలి?
రాష్ట్ర ప్రభుత్వం పెంచిన యాభై రూపాయల ధరని కేంద్రంతో అనుసంధానం కాబట్టి పేదలకి భారం కాకుండా యాభై రూపాయలు తగ్గిస్తే మాకు ఎంతో న్యాయం జరుగుద్ది. ఇలాగే కాకుండా నిత్యావసర వస్తువులు కూడా ధరలు పెంచి మాకు ఎంతో భారం చేస్తున్నారు.
గత ప్రభుత్వాలు అంటే వైసీపీ ఉన్నప్పుడు, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎన్నో మాటలు చెప్పారు. మీరు మాటలకే పరిమితం చేస్తారు తప్ప చేతల్లో ఏమీ లేదు. ఇప్పటికైనా పేదోడు వెన్నంటే ఉన్నారు కాబట్టి పేదోడు న్యాయం చేసే విధంగా యాభై రూపాయలు తగ్గింపు ధర చేసి పేదలు న్యాయం చేస్తారని చెప్పి ఇక్కడ స్థానిక మహిళలు చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా, కాకినాడ నుంచి.